తుఫాను తీరం దాటినా వాతావరణంలో సంభవిస్తున్న మార్పులతో రొయ్యల చెరువు రైతులు ఆందోళనకు గురవుతున్నారు. చెరువుల్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడంతో సమస్యను అధిగమించే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పట్టుబడి చేసి సొమ్ము చేసుకుందామని అనుకుంటే నష్టాలు తప్పే పరిస్థితి లేదంటుగా కనిపిస్తోంది. దీంతో రొయ్యల రైతులు తుఫాను ప్రభావం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు.
ప్రభావం ఆక్వా రైతులను కూడా కంగారు పెడుతోంది. ముఖ్యంగా వాతావరణ మార్పులు అనేవి చాలా వేగంగా చోటు చేసుకోవడంతో రొయ్యల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంత ఆందోళన కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం రొయ్యల చెరువు ఇది. వాతావరణంలో ఒక్కసారిగా తేమ శాతం పెరగడం, అలాగే మళ్ళీ వేడి పెరగడం, చిరుజల్లులు, ఎదురుగాలులు, ఇటువంటి వాతావరణ మార్పులతోటి చెరువులో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అలా జరిగితే రొయ్యలకు రకరకాలైనటువంటి వ్యాధులు సోకేటటువంటి అవకాశం, అవి మేత తినక మునిగిపోయి లేకపోతే నష్టం వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆక్వా రైతులు వాటిని పట్టుబడి చేయాలా లేక ఈ వాతావరణం ఎప్పుడు మారుతుంది అనేటటువంటి పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. మనతో మాట్లాడేందుకు ఆక్వా రైతు కూడా ఉన్నారు. అన్న, ఎటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి వాతావరణ మార్పులు, వీటి వల్ల వచ్చేటటువంటి నష్టం ఏంటి?
ఈ ఈ వాతావరణం వల్ల మేపులు తీసుకోస్తారు. మేపులు తీసుకోవడం వల్ల ఈ చెరువులు వైట్ కట్ట రావచ్చు, డివో లెవెల్స్ పడిపోవచ్చు. దీనివల్ల రైతుకి అసలు ఏ విధానం లేదు సార్. ఈ వాతావరణం కూడా అప్ అండ్ డౌన్ వాతావరణం సార్. ఈ రేట్ల ఇష్యూలు కూడా చెరువులు చేసే వాళ్ళకంటే కూడా మధ్యవర్తులే బాగుపడుతున్నారు. ఈ చెరువులు చేయడం వలన రైతుల కంటే మధ్యవర్తులు వ్యాపారస్తులు కూడా కుమ్మక్కైపోయి వైట్ కట్ట అని లేకపోతే మౌంటింగ్ అని లూసెల్ అని చెప్పి రేట్లో కూడా మాట్లాడిన దాంట్లో కూడా ninety percent ten percent rate కంటే నైంటీ పర్సెంట్ కమిషన్ వాళ్ళకే సరిపోతుంది. దీనివల్ల రొయ్యల చెరువులు చేయడం వలన రైతుకి అయితే ఎటువంటి లాభాలు లేవు. చేయడం వలన రైతుల వలన వైట్ కట్ట అని ఈ వాతావరణం లేదని కరెంట్ అని ఇదని జనరేటర్ అని ఈ డీజిల్కి ఆటగా సరిపోతుంది తప్ప రైతు అన్న వాళ్ళు బాగుపడి సూచనలు అయితే లేవు. ఈ అప్ అండ్ డౌన్ వాతావరణం ఈ తుఫాను వలన మేపులు తినవు, మేపులు తినపోతే వైట్ కట్ట, వైట్ కట్ట అని కరెంట్ అని.
ఇప్పుడు మామూలుగా పట్టుబడి పడితే ఏమైనా ఉపయోగం ఉంటుందా లేకపోతే నష్టమే మిగులుతుంది?
ఇప్పుడు మేము వేసి నలభై రోజులు అవుతుందండి. ఇప్పుడైతే మేము వేసి నలభై రోజులు అయితే ఇప్పుడు పడతాం వలన ఎకరానికి రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు వేసి రావచ్చు సార్. ఈ తుఫాను వలన కూడా మాకు చాలా భయంగా ఉందండి. దీనివల్ల మేపులు కూడా తీసుకోవట్లేదు. చెరువులు మాకు వైట్ కొట్టి మేపు తీసుకోకపోతే మట్టి తినేసి వైట్ కట్ట అంటారు. ఆ వైట్ కట్ట కవర్ చేయడానికి మేము ఎంత వృధాగా మేపులు లక్షలాది రూపాయలు మెడిసిన్కే పెడతాం సరిపోతుంది సార్.
తుఫాన్ తగ్గిన తర్వాత మరి పెట్టుబడికిను అమ్మకానికి సరిపోతుందా? అది లాభం దానికి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
లాభాలు అయితే ఉండవు సారు. ఈ ఈ తుఫాను ఎన్ని రోజులు ఉందో తెలియదు. ఈ తుఫాను వలన ఇప్పటికిప్పుడే తేడా వస్తే జోబులో డబ్బులు వచ్చే వరకు కూడా మనది అంటే అంటే సరిపోతుంది సార్. రొయ్యల చెరువు చేసిన వాళ్ళు ఎవరైనా మనకు డబ్బులు మన చేతికి వస్తే లాభం సార్. ఇంకో గంటలో డివో పడిపోవచ్చు, కరెంటు పోవచ్చు. ఈ వాతావరణం ఎక్కువ బొసాపుగా ఉండి కూడా దీనివల్ల చాలా లాస్లోనే ఉంది సార్.
ఇది ఆక్వా రైతులు చెబుతున్నటువంటి విషయం. ప్రస్తుతం కరెంట్ ఉంది కాబట్టి ఒకవైపు వర్షం కురుస్తూ వాతావరణం మార్పు జరుగుతున్నప్పటికీ కూడా ప్రస్తుతానికి పరిస్థితి లేదు. కానీ ఒక గంటలో వాతావరణం మారి కరెంటు పోయినట్లయితే ఆక్సిజన్ అందించేటటువంటి పరిస్థితి ఉండదు. ఆ నేపథ్యంలో ఇప్పటికీ సీడ్ వేసి ఒక నలభై రోజులు మాత్రమే అయింది. అయితే ఇప్పుడు పట్టుబడి పడితే ఎకరానికి రెండున్నర లక్షల వరకు కూడా నష్టం వస్తుంది. ఒకవేళ తుఫాన్ గండం గట్టెక్కిన తర్వాత గట్టెక్కిన తర్వాత అయినా పట్టుబడి చేసినప్పటికీ కూడా లాభాలు చూసేటటువంటి అవకాశం లేదు. ఊహించిన విధంగా వచ్చినటువంటి తుఫాన్ తోటి కొంత నష్టం అనేది ఎదురవుతుంది అనేటటువంటి విషయాన్ని రైతులైతే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరిశ్రీనివాసంతో మల్లికార్జున్, ఏలూరు జిల్లా నుంచి.